కార్తీక పురాణము అధ్యాయం పంతొమ్మిది పారాయణం తాడూరి కపిల విష్ణువు చాతుర్మాస్య వ్రతమును అనుగ్రహించుట మహామునులార చాతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియజేస్తాను వినండి శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణుల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు వినయ విధేయతలతో భక్తి ప్రపత్తులతో ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ నారద క్షేమమా అని ప్రశ్నించాడు మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారా అని ప్రశ్నించాడు నారదుడు ఓ ముకుంద వల్లభ లోక సంరక్షక నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు అయినా నువ్వు నన్ను అడుగుతున్నావు గనక విన్నవించుకుంటాను లోకంలో మానవులంతా ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరుగుతున్నారు చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది పుణ్యవ్రతాలను చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు ఇతరులను నిందించడం అహంకారం బాగా పెరిగిపోయినాయి తినకూడని పదార్థాలైన మధుమాంసాల పట్ల మోజు కలగడంతో హింసలు చేస్తున్నారు చేయరాని దుష్కృత్యాలను చేస్తున్నారు అటువంటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడవు నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటినీ వివరంగా చెప్పాడు నారదుడు నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడై భూలోకానికి వచ్చాడు పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాలు మహర్షుల ఆశ్రమాలను తిరుగుతున్నాడు అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ లక్ష్మీనారాయణలను కొందరు నిరసిస్తున్నారు మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలను చేస్తున్నారు అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ పనులలో వాళ్ళు లీనమైపోయారు ఇంకొందరు ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసిన రమామాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరారు అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిశారణ్యానికి చేరుకున్నారు సూత శౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతులను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడు ఉన్నాడు ఆ యోగీశ్వరుడు ఓ హృషికేశ మాధవ మధుసూదన హే పుండరీకాక్ష ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాం ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి సత్కర్మలకి దూరమైపోతున్నాయి ధర్మగ్లానికి గురి అవుతున్నాయి ఓ లోకరక్షక లోకాన్ని తరించే ఉపాయాన్ని ఉపదేశించు అని వేడుకున్నాడు శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధ కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మీతో కలిసి భూలోకానికి వచ్చాను లోక శ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకున్నందుకుగాను నేను నీకు రెండు వరాలను ఇస్తాను కోరుకోమన్నాడు శ్రీహరి జ్ఞానసిద్ధుడు దేవదేవ ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాం కనుక పరంధామ నీ అందే మనసు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు అనుగ్రహిస్తానన్నాడు పరంధాముడు రెండవ వరం కోరుకోమన్నాడు ఆపదోద్ధారకుడు దురాచారములు పాపకర్మలు స్వార్థచింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయాయి కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని దేనినైనా అనుగ్రహించు అని రెండవ వరంగా కోరుకున్నాడు జ్ఞానసిద్ధిని కోరికను విన్న లోకరక్షకుడు నీ కోరికను సిద్ధింపజేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను దీనివలన ప్రజలలో జాగరూకత కలుగుతుంది నిశ్చలత ఏర్పడుతుంది నిర్మలత్వం లభిస్తుంది శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల నాలుగు నెలల కాలం లక్ష్మీ సైతుడైన నేను పాలకడళ్ళలో పౌళించు ఉంటాను నాకు నిద్రాసుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది నియమ నిష్టలను పాటిస్తూ ఈ నాలుగు నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అని అంటారు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనుల పాపాలు నశించి తరిస్తారు జరాభారమునగా ముసలితనపు బాధలు ఆరోగ్య భంగం అనారోగ్యాలు జన్మ వలన కలిగే బాధలు ఏవి ఉండవు పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢశుద్ధ దశమి నుండి తర్వాతి నెలలోని శ్రావణ శుద్ధ దశమి వరకు శాఖము ఆ తర్వాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు పాలు ఆశ్వయుజశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలల కాలం భక్తి తత్పరులైన నన్ను సేవిస్తుండాలి ఆ విధంగా నన్ను సేవించే వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను నాకు నిద్ర మెలకువ సుషుప్తి అనగా గాఢ నిద్ర అనే మూడు అవస్థలు లేవు వీటికి అతీతుడని నేను భక్తుల నిద్ర పరిశీలనమే నాకు నిద్ర అవస్థ కనుక ఓ జ్ఞానసిద్ధ నేనే ఈ నాలుగు నెలలు నిద్ర పడుకున్న పడుకున్నా భక్తి గలవాలను పరిశీలిస్తూనే ఉంటాను మూడు కాలములైందు అనగా ఉదయం మధ్యాహ్నం సాయంకాలాలు నన్ను స్థుతించే వాళ్ళకి నిశ్చలమైన మనసుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధ చేశాడు శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శేణించి ఉన్నాడు పాపాత్ములు దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన గలవారవుతారు అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు ఈ వ్రతాన్ని నిందించిన నిరసించిన గోహత్యా మహాపాతకాన్ని జన్మ జన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరంగా చెప్పాడు ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత అన్నట్లుగా మనం చేయవలసిన ఆచారాలను పనులను ధర్మములను నిర్దేశించినది వాటికి ప్రభువైనది పరమాత్మ కనుక ఆయా కాలములందు ఆయా ధర్మములను ఆచరించి సన్మార్గులవ్వాలి చిన్నినా పొట్టకి శ్రీరామరక్ష కాకుండా లోకాసమస్త సుఖినో భవంతు అన్న భావనతో ఉంటే జ్ఞానసిద్ధుని వలె భగవంతుని దర్శనం ఆయన అనుగ్రహాలను పొందవచ్చు అని గ్రహించాలి ఇంతటితో పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము ఓం నమస్వాయ్ ధన్యవాదాలు